గడిచిన పరిణామాలన్నీ మీకు తెలుసు. ఇది మా కుటుంబ సమస్య, మా తండ్రితో ఉన్న సమస్య, చంద్రబాబు నాయుడు గారి పిల్లలు, పార్టీ యొక్క ఇబ్బందులు, మరి ఇక్కడ కార్యకర్తలు ప్రవర్తించడం వలన జరిగే నష్టాలు, మీరు పోటీ చేయడం వల్ల జరిగే నష్టాలు చంద్రబాబు నాయుడు గారు వివరించి మరి నన్ను అడిగినప్పుడు ఆయన చెప్పిన ప్రకారం తెలుగుదేశం పార్టీ pithapuram తెలుగుదేశం పార్టీ కుటుంబం ఈరోజు కార్యకర్తల సమావేశం పెట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాలన్నీ వాళ్ళకి తెలియజేసి ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఎలక్షన్ చేయడానికి మరి అవసరమైన విధానాలు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అవన్నీ విపులంగా తెలియజేసి వారందరినీ భాగస్వామ్యం చేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలు, నేను ఇచ్చిన ఆదేశాలు మీరు ఒప్పుకుంటున్నారా లేదా అని కూడా నేను తెలియజేస్తాను.
బాబు శివ శివ పైకి టీవీ శివ.
అందరూ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేశాను. ఇక్కడ తెలుగుదేశం పార్టీకిదే సీటు pithapuram. కొన్ని అనివార్య కారణాల వలన పవన్ కళ్యాణ్ గారు pithapuram పోటీ చేస్తారంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుప్పం వదిలి pithapuram పోటీ చేస్తారంటే నేను సంతోషంగా ఖాళీ చేస్తాను. మనతో పొత్తులో ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అడిగారు కాబట్టి దానికి నేను ఇవ్వడం జరిగింది. మీరు నాకు తెలియజేయలేదని నాకు మనసు బాధపడింది. అయితే ఆయన కూడా నువ్వు 20 సంవత్సరాలు నువ్వు పునాదులు నిర్మించిన pithapuram నియోజకవర్గాన్ని ఈవేళ త్యాగం చేసినందుకు నీకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ pithapuram కుటుంబానికి నీకు అది కూడా మరి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ రాక్షస పాలనే పారద్రోలాలని ఒక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలకుండా ఉండాలని ఒక నినాదంతో మరి ఈవేళ రాష్ట్రంలో కూడా ఆయన కూడా తగ్గి ఇప్పుడు అందరూ భూమి మీద నడుస్తున్నాం, ఇంకా కిందకి దిగి నడిచారు. ఎక్కడా పొత్తులు ఇబ్బంది లేకుండా చేశారు. మరి ఆయన అడిగినందుకు మనకు మనసులో బాధ ఉంటుంది, మనం పనిచేసాం కాబట్టి, మేము శ్రమజీవులు కాబట్టి. సరే, అవన్నీ కూడా మా తండ్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడుకున్నా. ఆయన మా చెప్పిన తర్వాత మాకంటే రిలాక్స్ కూడా అయింది. మేము ఏ పదవులు ఆశించలేదు. నేను అడిగింది పురుషోత్తపట్నం, ఏలేరు ఆధునీకరణ, జియో ట్యూబ్ ఉప్పాడ మత్స్యకారులది, 3 TMC నీరు ఏదైతే ఈ ఎమ్మెల్యే ఎంపీ అమ్మేశారో అభ్యర్థి ఇప్పుడున్న గీత గారు, వాటి మీద ఇవన్నీ అడిగాం. వాటి సానుకూలంగా స్పందించారు.
వారు నన్ను కూడా కార్యకర్తల కోసం, రేపు కార్యకర్తల భవిష్యత్తు కోసం నన్ను కూడా ఒక లొకేషను ఆల్రెడీ చెప్పారు. మీరు అందరూ ప్రెస్ వారు చూశారు. అలాగే ప్రమోషన్ ఇస్తా అన్నారు. అధికారం నీ చేతిలో ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకునే విధంగా నేను చూసుకుంటాను. నేను ఇక్కడ ముఖ్యమంత్రి ఉంటాను, నువ్వు అక్కడ ఉంటావు, మన ఇద్దరు చూసుకుందామని నాకు తెలియజేశారు. ఏది ఏమైనా ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలిపించవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉంది. కాబట్టి మేము ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచే మేము స్టార్ట్ చేసాం. కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అర్థం అవక ఉన్నాయి. గ్రామాల వారికి ఈవేళ 6-7 గ్రామాలు పూర్తి చేసాం. ఇప్పుడు రాత్రి కూడా 2-3 గ్రామాలు పూర్తి చేస్తున్నాం. నేను నా ఎలక్షన్ రోజుకి 10 గంటలు చేసుకుంటాను మా కార్యకర్తలు. మేము ఈరోజు పవన్ గారి ఎలక్షన్, కళ్యాణ్ గారి ఎలక్షన్ మేము రోజుకి 17-18 గంటలు కష్టపడతామని ఈ ఎలక్షన్లో కూడా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఫ్రీ హ్యాండ్, స్వేచ్ఛగా నాకు స్వేచ్ఛ ఇస్తే నేను ఆయన గౌరవంగా ఆయన స్థాయి తగ్గట్టు మెజార్టీ తీసుకొచ్చి నేను గెలిపిస్తాను కూడా నేను తెలియజేశాను. స్వేచ్ఛకు భంగం కలిగే విధంగా కొన్ని డెసిషన్ తీసుకోవాలి. నేను 6 గంటలకు వస్తా ఫీల్డ్కి, ఎవరో ఇంకోడు ఎవడో 10ంటికి వస్తే నేను అతని గురించి వెయిట్ చేయను. ఆ విధానం ఉండకూడదు, నాకు స్వేచ్ఛ ఉండాలని చెప్పాను. ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన తెలియజేస్తా ఉన్నారు. అది ఆయన ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి ఇష్టం. మనమైతే పనిచేస్తాం. ఎందుకంటే ఇక్కడ మెజార్టీ రావాలి, ఫీల్డ్లో వర్క్ చేయాలి. ఫీల్డ్లో ఉన్న టీం మనం, ప్రజల్లో ఉన్న టీం మనం, 52,000 ఇల్లు తిరిగి ఇంటింటికి తిరిగిన టీం మనం, 1,75,000 ఓటర్ని కలిసిన టీం మనం. అంచేత ఈ టీంకి స్వేచ్ఛ ఇచ్చి పనిచేస్తే ఆయనకి బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చి తీసుకెళ్ళి గెలిపిస్తాం. అలాగే మన కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. మనం వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో పార్టీలు కలిపేస్తున్నారేమో అనుకుంటున్నారు, తెలియదు. మనం సైకిల్ మీద వెళ్తున్నాం, గ్లాస్తో టీ తాగుతున్నాం, ఓటేసి వస్తున్నాం గ్లాస్. మళ్ళీ మన సైకిల్ మీద మన పార్టీ ఆఫీస్లో ఉంటాం, మన సైకిల్ మీద మన ఇంటికి వెళ్తాం. మన పార్టీ కలాపాలు మనకు ఉంటాయి, వాళ్ళ పార్టీ కలాపాలు వాళ్ళకు ఉంటాయి. ఏదన్నా శత్రువు వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ఫైట్ చేస్తారు. ఎలక్షన్ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా మనతో పాటు వస్తారు, మనం భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇది ఫార్ములా. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి మేము అందరం కూడా పనిచేసాం. రేపు ఎల్లుండిలో మేము కొన్ని ఎలక్షన్ ప్రణాళికలు వేసుకుని మేము కార్యక్రమం ఆల్రెడీ మేము పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ స్టార్ట్ చేసాం. ఇందులో ఎవరి సలహా సంప్రదింపులు, ఎవరి డైరెక్షన్ మాకు అవసరం లేదు. ఎందుకంటే 3-4 ఎలక్షన్ చేసాం, నేను 2-3 పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేశాను, నాకు అనుభవం ఉంది, మా కార్యకర్తలకు అనుభవం ఉంది. చేసుకుంటే వెళ్తున్నాం. ఏమన్నా మంచి నిర్ణయాలు, మాకంటే బెటర్ ఆప్షన్స్ ఏదన్నా చెప్పదలుచుకుంటే ఎవరన్నా పెద్దలు వచ్చి చెప్తే వారి మాట కూడా మేము గౌరవించడానికి ఆస్కారం ఉంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ప్రశాంతంగా ఏదో 1-2 సార్లు వస్తే చాలు ఇక్కడికి. 3 మండలాల ఏరియాలో 2 మీటింగులు పెట్టుకుంటాం. ఆయన రాష్ట్రం అంతా తిరిగి స్వేచ్ఛ మేము ఇస్తాం. అంటే ఆయనకి టెన్షన్ లేకుండా, ఆయన తరఫున ఆ విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఓ రోజులో మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం, మేము కార్యక్రమం మొదలెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. సెలవు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.